Hi friends, this is Doctor M Surender, M A English, M Sc Psychology, M A Mass Communication Journalism, NET SET, P H D in English language teaching. చాలామంది ఇంగ్లీషు మాట్లాడాలంటే అసలు ఇంగ్లీష్ ఎందుకు మాట్లాడాలి, మన మాతృభాషలోనే మాట్లాడుకోవచ్చు కదా అని చాలామంది ఆ, ఆ యొక్క క్వశ్చన్ రైజ్ చేస్తూ ఉండడం జరిగింది. నేను దానికి ఒక చిన్న clarification clarification in the sense, మాతృభాషను మర్చిపోకుండానే మీరు ఇంగ్లీష్ నేర్చుకోవాల్సినటువంటి అవసరం, ఇంగ్లీష్లో మాట్లాడాల్సినటువంటి అత్యవసరమైన కండిషన్ ఎందుకుందో ఒక విషయం చెప్తాను. మీ ఈ యొక్క వరల్డ్ అనేది ఇప్పుడు గ్లోబల్ ప్లాట్ఫామ్గా మారిపోయింది. ప్రజలంతా అమెరికాలో ఏం జరుగుతుంది, ఇంగ్లాండ్లో ఏం జరుగుతుంది, ఇంకొక ప్లేస్లో ఏం జరుగుతుంది అనే అంశాల్ని తెలుసుకోవాల్సిన అవసరం వచ్చింది. తర్వాత హయ్యర్ ఎడ్యుకేషన్ మొత్తము ఇంగ్లీష్ లాంగ్వేజ్ లోపల బిల్డ్ అయిపోయింది, which is totally constructed in English language. So next, చాలామందికి ఇంగ్లీష్ లాంగ్వేజ్ కమ్యూనికేషన్లో ఎంప్లాయ్మెంట్ స్టెబిలిటీస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. నెక్స్ట్, ఇంగ్లీష్ లాంగ్వేజ్ నేర్చుకుంటే మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేటివి చాలా గొప్పగా పెరుగుతుంటాయి. ప్రొఫెషనల్గా ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్గా మారిపోయింది అనేటటువంటి విధంగా ఉంటుంది. సరే, నీ యొక్క మాతృభాషను మర్చిపోకండి, బట్ ఆంగ్ల భాషను నేర్చుకోవడం అనేది ఎంత ఇంపార్టెంట్ అనే విషయం మీకు తెలుసలేదు. ఎవరైతే పు- ప్రముఖులు, మేధావులు ఎవరెవరైతే ఈ ఆంగ్ల భాషను తృణీకరించుకుంటా మాతృభాషను మాట్లాడని అంటున్నారో వాళ్ళందరి పిల్లలు ఎక్కడ చదువుతున్నారో ఒకసారి చూడండి. నేను పేదింటి కుటుంబంలో పుట్టి ఇంగ్లీష్ భాషను మాట్లాడాలని ఎంత కసితో మనమందరం ఇంగ్లీష్ నేర్చుకోవాలని, I just die to speak in English language. I get I got lot of mother tongue influences. I did not speak fluent English language before. చాలామందితో ఇంగ్లీష్ మాట్లాడేటప్పుడు ఇన్సల్ట్ అయినా, ఇబ్బందులు పడ్డా, చాలామంది ఇన్సల్ట్ చేశారు. దీని అంతటికీ కారణం ఏంటంటే నా యొక్క మైండ్, మన మైండ్లో ఒక మాతృభాషలో మాత్రమే మాట్లాడాలి, వేరే భాషలో మాట్లాడకూడదు అనేటటువంటిది కాదు. దాని వెనక ఒక భయం ఉంది, ఒక యాంగ్జైటీ ఉంది, ఒక టెన్షన్ ఉంది, ఒక ఫోబియా ఉంది. వీటన్నిటిని ఓవర్కమ్ చేయాలి అంటే మీరు ఖచ్చితంగా ఆంగ్ల భాషలో మాట్లాడాలి. ఫస్ట్ ఆ స్టేజ్ని ఓవర్కమ్ చేయాలంటే మీరు భయాన్ని బయటకు పెట్టాలి. భయాన్ని తీసివేయాలి అంటే భయం నుంచి బయటపడే మార్గాన్ని ఎంచుకోవాలి. భయం నుంచి బయటపడే మార్గం ఎక్కడ ఉంటుంది? ఎక్కడైతే నువ్వు ఫ్రీగా హ్యాపీగా నవ్వుతూ ఉంటావో ఆ ప్లేస్లో నీకు భయం లేదని అర్థం. ఆ ప్లేస్లో ఏ ప్లేస్ ఉంటుంది? అటువంటి ప్లేస్ ఎక్కడ అయి ఉంటుంది? నిన్ను ధైర్యంగా నిలబెట్టేటటువంటి ప్లేసులు ఒకటైతే, నీవు ఆహ్లాదంగా ఆనందంగా ఉండే ప్లేసులు ఒకటైతే, ఆ ప్లేస్లో నువ్వు ఇంగ్లీష్ మాట్లాడగలిగితేనే నీకు ఇంగ్లీష్ లాంగ్వేజ్ వస్తుంది. ఇంకెక్కడ మాట్లాడతావు? ఎంతకాలం అంటే ఇంగ్లీష్లో మాట్లాడకుండా నువ్వు నీ మాతృభాషలోనే మాట్లాడుకుంటూ కూర్చుంటావు. నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నేను లాస్ట్ టైం చాలా చాలా తక్కువ టైంలో ఒక డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి ఒక స్కూల్కి వెళ్ళి నేను టీచ్ చేస్తున్నప్పుడు I got four thousand five hundred rupees salary. అదే ఒక పీజీ క్యాండిడేట్ పీజీ చేసేసి ఇంకోటి వచ్చేసి తెలుగు మీడియంలో తన మదర్ టంగ్ ఇన్ఫ్లుయెన్స్ యూనివర్సిటీలో ఒక స్కూల్ చెప్తున్నప్పుడు అతనికి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది వచ్చింది. ఒక డిగ్రీ డిస్కంటిన్యూడ్గా నేను చెప్పినటువంటి పాఠాలకు నాకు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తే, పీజీ కంప్లీట్ చేసేసి ఉన్నటువంటి ఒక సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి టీచర్కి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వచ్చింది. మరి ఈ గ్యాప్ ఇక్కడ ఉంది? ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. తెలుగు మీడియంలో టీచ్ చేసేటటువంటి వ్యక్తులకు ప్రైవేట్ స్కూల్లో కానీ వేరే ప్లేస్లో కానీ శాలరీ ఎంత ఉంది? ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఇంగ్లీష్ మీడియం తోటి చెప్పేటటువంటి విద్యార్థి టీచర్స్కి శాలరీ ఎంత ఉంది మీకు తెలుసా? లక్ష యాభై వేల రూపాయల దాకా శాలరీ ఉంటుంది, రెండు లక్షల దాకా శాలరీ ఉంటుంది ప్రైవేట్ సెక్టర్లో, if you have good communication skills. ఆకలితో మండినోడికి తెలుస్తుంది ఇంగ్లీష్ భాష ఎందుకు రావాలనేది. ఇంగ్లీష్లో మాట్లాడొద్దు, ఇంగ్లీష్లో మాట్లాడొద్దు అని చెప్పేసి చాలామంది బాధ పెడుతారు. భయపడకండి మిత్రులారా, ఇంగ్లీష్లో మాట్లాడండి. అది మన ఆకలిని తీరుస్తుంది, మనకు కొంచెం బువ్వ పెడుతుంది, మనకు కొంచెం జీవితాన్ని ఇస్తుంది. ఇంకా ఎంతకాలం అంటే ఈ యొక్క మన మనసును మొత్తం ఒక బంధకంలో బంధించుకొని ఉంటారు. ధైర్యంగా నిలబడండి, మాట్లాడండి. ఆ మాటలు మాట్లాడేటప్పుడు కూడా మీరు మీరు మాట్లాడే టోన్ని సెట్ చేసుకోండి. అది జీవితం అని గుర్తించండి. అది ఆ ఇంగ్లీష్ మాట్లాడడం కోసం మీరు వెచ్చించే డబ్బుని మీరు వెచ్చించేది ఎక్కడ వృధా కాదు. My dear friends, keep speaking in English language. One day you will be speaking language like native English speaker. You must speak like that. If you don't speak language, how can who can understand your emotions in world wide platform? That's what I'm telling you. To grow your knowledge, if you speak in English language, you will be expressing your knowledge like anything. If you don't speak in English language, who can understand your feelings, emotions at outside place? How can you speak in degree college faculty? How can you become a degree college faculty member? How can you become a junior college faculty member into English medium schools and colleges? నీకు ఇంగ్లీష్ మీడియం జూ జూనియర్ కాలేజెస్ మొత్తం తెలుగు మీడియంలో ఉండరనుకుంటున్నారా? అన్నీ ఉంటాయి అనుకుంటున్నారా? స్కూల్స్ అన్నీ ప్రైవేట్ స్కూల్స్ మొత్తం తెలుగు మీడియంలో ఉన్నాయనుకుంటున్నారా? లేవు. మరి ఎక్కడి నుంచి మీరు నేర్చుకుంటారు? ఎక్కడి నుంచి మీరు గెయిన్ చేస్తారు? అక్కడికి వెళ్ళి ఇన్సల్ట్ అయిపోయి ఎంతమంది బయటకు వచ్చేసి కుటుంబంలో రోజు రోజుకు పైసలు ఇవ్వలేక, కూలి ఆ పైసలు నేను కట్టలేకపోతున్నా సార్, జీతం సరిపోతలేదు, మా ఇంట్లో వాళ్ళు చాలా ప్రాబ్లంతో ఉన్నారు, మేము ఎట్లా చేయాలని చెప్పేసి అతనికి వచ్చి ఏడ్చుకుంటూ అడిగినటువంటి స్టూడెంట్స్కి, బిడ్డ ఇంగ్లీష్లో మాట్లాడితే ఇంగ్లీష్ బువ్వ పెడుతుంది, బిడ్డ ఇంగ్లీష్లో మాట్లాడారు మీకు దండం పెడతా అని అడుక్కొని చెప్పినటువంటి మాటలు ఆ పిల్లలు నేర్చుకొని కసిగా నేర్చుకొని, thank you so much sir, నేను ఈరోజు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నా, నేను ఇంగ్లీష్లో ఎర్న్ చేస్తున్నాను, అది మీ చొరవ సార్, మీరు ఇచ్చినటువంటి వర్డ్ అని. మరి ధైర్యం చేయకుండా ఈ రోజు వరకు మీరు ఎంత బాధాకరంగా ఉన్నారు? ఎందుకు ఇంగ్లీష్లో మాట్లాడలేకపోతున్నారు? మిమ్మల్ని బ్లాక్మెయిల్, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసేటటువంటి మాటల్ని ఫస్ట్ బంద్ పెట్టండి. మీకు ఎందుకు ఇంగ్లీష్ కావాలని అర్థం చేసుకోండి. My dear friends, if you don't speak in English language, your language your life will become disaster. Disaster అంటే వేరే ప్లేసెస్లో కూడా ఉంది ఆపర్చునిటీస్, అంత ప్లేసెస్లో మనం వెళ్ళాలి కదా, స్కోప్ పెంచుకోవాలి కదా.
So I would like to tell you to speak in English language with any person. Just come out from the the you know social barriers. ఆ యుద్ధ ప్రాతిపదికన మీరు నేర్చుకోవాలనే సంకల్పాన్ని బయటకు వస్తేనే మీరు ఇంగ్లీష్ భాషలో మాట్లాడగలుగుతారు. ఆ సాంప్రదాయ ధోరణి నుంచి ఒకసారి బయటికి రండి, ఇంగ్లీష్ భాషలో మాట్లాడండి. I have lot of effect respect. మాతృభాష పైన చాలా మమకారం ఉంది కాబట్టి నేను ఇంగ్లీష్ భాషలో మాట్లాడుతున్నా. మాతృభాష యొక్క విలువల్ని ప్రపంచవ్యాప్తం చేయాలి కాబట్టే మాతృభాషలో ఉన్నటువంటి ఆ యొక్క పరిధిలో ఉన్నటువంటి వ్యక్తి మాత్రమే ప్రపంచ దేశాలకు మార్గ మార్గదర్శనం కావాలి కాబట్టి I'm speaking in English language. నా తెలుగు రాష్ట్రాల హృదయాలని ప్రపంచ వేదికల మీద ప్రకటించాలనేటటువంటి సంకల్పంతో నేను తెలుగు ఇంగ్లీష్ భాష మీద తీసుకున్నాను. అటువంటి విధంగా ఏదైతే గవర్నమెంట్ స్కూల్స్ లోపల ప్ర చదువు చాజి చాలీ చాలని చదువు, చాలీ చాలని తిండి, చాలీ చాలని బతుకులు అందుతున్నటువంటి వ్యక్తులకు ఆంగ్ల భాషను తీసుకెళ్ళాలి. మరి మీరు ఎవరు తీసుకురాగలుగుతారు? అక్కడ ఎందుకు ఇంగ్లీష్లో మాట్లాడలేకపోతున్నారు? ఎంతమంది గవర్నమెంట్ స్కూల్ టీచర్స్ ఇంగ్లీష్ లోపల పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్ ఫొనెటికల్ ట్రాన్స్క్రిప్షన్తో మాట్లాడుతున్నారు? మాట్లాడాలి, కొంతమంది మాట్లాడుతున్నారు. I'm not denying them. వాళ్ళకున్నటువంటి నాలెడ్జ్ని ఎందుకు అప్లికబుల్ చేయలేకపోతున్నారు? ఇంగ్లీష్లో మాట్లాడడం కోసము జరుగుతున్నటువంటి ప్లేసే వర్కౌట్ అయితే గవర్నమెంట్ స్కూల్స్ లోపల ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? Why they are unable to speak in English language like a fluent speaker? It's the time to to think about it. మీ ఓన్గా మీరు థింక్ చేయండి. మనకి ఇంగ్లీష్ భాష అవసరం, మనం మాట్లాడిద్దాం. ప్రపంచాన్ని ప్రపంచాన్ని మన యొక్క భాషతో, మన యొక్క జ్ఞానంతో ఏలాలి అంటే ఆ communication is very important media, and you need to learn to express your feelings in your emotions, emotional qualifications, everything in English language, world platform. So all the very best. This is Doctor M. Surender. I am speaking to you. I'm giving you the lectures to understand however you want to speak in English language, however you inf- however you want to influence your people. I am here to develop your communication skills. You want to speak in English language like a native speaker. Develop that. All the very best. Keep speaking in English language. If you have any doubt, I am going to give you my English app, uh, spoken English app, uh, Surender English Dynamics Guru and Surender Action Dynamics Guru. Doctor M Surender English Dynamics Guru, sir Doctor M Surender Action Dynamics Guru అని చెప్పేసి రెండు ప్లాట్ఫామ్ పెట్టేశాను. అక్కడ ఒకటి English language, రెండోది మోటివేషన్. మీ జీవితం సంప ఒకటి లెర్న్, ఒకటి ఎర్న్. లెర్నింగ్ తోటి మీరు చదువుకున్న ప్రతి ఒక్క పార్ట్ నుంచి మీకు పైసలు పుట్టాలి. ఒక్క అక్షరం నేర్చుకుంటే ఒక రూపాయి పుట్టాలి, ఒక వంద రూపాయలు పుట్టాలి. ఎన్ని అక్షరాలు నేర్చుకుంటే అన్ని వందల రూపాయలు మీ దగ్గరికి రావాలి. వస్తున్నాయా? రాకపోతే మీరు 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 నేర్చుకున్న చదువు మొత్తం వృధా. మీ తల్లిదండ్రులకు మీరు చాలా భారం పెట్టిన వాళ్ళు అవుతారు. ఒక్క అక్షరం నేర్చుకుంటే వంద రూపాయలు బయటకు వచ్చేటటువంటి విధంగా చూడండి. This is this is what the education will give you. Learn and earn. If you don't earn with if you if you can't earn with your learning, your learning will become wastage.
Do you want to make your education wastage? Don't do that. ఏదో నామవాస్తిక నామకవాస్తిగా జస్ట్ చదివేసి ఇంగ్లీష్ లాంగ్వేజ్లో గెయిన్ చేసేసి గెయిన్ చేసేసి జస్ట్ రోడ్డు మీద కూర్చొని పిట్టగోడల మీద కథలు చెప్తుంటే సరిపోదు కదా మిత్రులారా. నేర్చుకోండి, ప్రపంచానికి మాట్లాడించే శక్తినివ్వండి, ప్రపంచాన్ని మాట్లాడించండి, ప్రపంచానికి జ్ఞానాన్ని భిక్ష జ్ఞాన భిక్ష పెట్టండి. మీ భాషతోటే మీ దేశం అనేది విగ్- అభివృద్ధి, మన దేశం అనేది అభివృద్ధి చెందుతుంది, మన ప్రాంతం అనేది అభివృద్ధి చెందుతుంది, మన జ్ఞానం అనేది అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ప్రపంచ దేశాలకు మన యొక్క జ్ఞానాన్ని ప్రకటించడం ద్వారానే ఇది వస్తుంది. So all the very best to speak in English language. I'm here to help you through English Dynamics Guru and Sadguru to Sadguru, and download that app. I'm going to inspire you to speak in English language. చాలా క్లారిఫికేషన్, మీరు ఇంగ్లీష్లో మాట్లాడలేకపోతే I will give you our money back and you try to join that. Just download that one. Demo క్లాసెస్లో ఫ్రీ క్లాసెస్ ఉంటాయి, మీరు దాంట్లో జాయిన్ అయ్యి కూడా క్లాసెస్ వినొచ్చు. ఇంకా మీకు నచ్చితే ఫ్రీ అమౌంట్ కొంచెం కట్టేసి మీరు జాయిన్ అయ్యేటటువంటి విధంగా పెట్టుకుని సంవత్సరం వరకు చాలా తక్కువ అమౌంట్తో పెడుతున్నాను, జాయిన్ అవ్వండి ప్లీజ్. Thank you.